ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఏంటంటే, నేను 70 మందిని తీశాను, తీసేస్తే ఎక్కడ పోతారు వీళ్ళు, నా దగ్గరే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ ysrcp అధికారంలోకి వస్తే ఏదో విధంగా ఎమ్మెల్సీనో కార్పొరేషనో రాజ్యసభ ఏదో ఒకటి ఇస్తాను. అయినా వీళ్ళు ఓడిపోతారనుకునే నా దగ్గర తీసేసిన ఎమ్మెల్యేలు తెలుగుదేశమా ఫుల్, జనసేన ఫుల్, వాళ్లే నాయకులు ఎక్కువైపోయి వాళ్ళు నియోజకవర్గాల కేటాయింపులో వాళ్లే కష్టపడుతున్నారు. కనుక జనసేన తెలుగుదేశం పార్టీ హౌస్ఫుల్, అక్కడ ఖాళీలు లేవు. ఇప్పుడు వీళ్ళ ఓడిపోతారనుకున్న ysrcp తీసేసిన ఎమ్మెల్యేలను తెలుగుదేశం జనసేన చేర్చుకోవచ్చు కాక, చేర్చుకున్న ప్రస్తుత ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో సీట్ ఇవ్వరు, అక్కడ ఖాళీలు లేవు. పొలిటికల్ వ్యాక్యూమ్, రాజకీయ శూన్యత అక్కడ లేదు. బీజేపీ అంటే బీజేపీకి వచ్చేవి ఒక 6 లోక్సభ సీట్లు, ఒక 13 అసెంబ్లీ సీట్లు, దానికి సరిపడా వాళ్లే సీనియర్ నాయకులు ఉన్నారు. కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ధైర్యంగా ఉన్నది ఏంటంటే, నేను తీసేస్తే వాళ్ళకి సీట్లు ఇవ్వకపోతే ఇక్కడే పడి ఉంటారు, ysrcp పార్టీలో పడి ఉంటారు, ఇంకా వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏమన్నది, ఇక్కడే ఉంటారు. జనసేన ఖాళీ లేదు, తెలుగుదేశంలో ఖాళీ లేదు, బీజేపీలో ఖాళీ లేదు. ఒకవేళ ఆ పార్టీలోకి వెళ్ళినా వాళ్ళు హామీలు ఇస్తారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే నీకు ఎమ్మెల్సీ ఇస్తాం, కార్పొరేషన్ ఇస్తాం, జిల్లా పరిషత్ చైర్మన్ ఇస్తాం, మేయర్ ఇస్తామని హామీలే కానీ పోటీ చేసే అవకాశం ఉండదు. అందువల్ల ఇప్పుడు కొరడాలు జొలిపిస్తూ మార్పులు చేర్పులని ఎమ్మెల్యేలలో గుబులు పుట్టించాడు. కొంతమంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు ప్రకటించేశారు, మీరు మమ్మల్ని వాడుకుని వదిలేస్తారా? ఆయన చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు అని ఉన్నాడు, దళితుడు. ఆయన బహిరంగంగా పత్రికాముఖంగానే చెప్పాడు, మేము ఎస్సీలు దళిత ఎమ్మెల్యేలు నీకు లోకుగా ఉన్నారా? బీసీలు వెనుకబడిన వర్గాలంటే నీకు లోకువా? మా చిత్తూరు మా తిరుపతి జిల్లాలో అగ్రవర్ణాలకు చెందిన ఎమ్మెల్యేలు ఓడిపోతారని తెలిసినా నీకు వాళ్ళు మార్చే దమ్ము ధైర్యం లేదు. మేమేదో బలహీన వర్గాలు దళితులు బీసీలు గిరిజనులని మా సీట్లు మారుస్తున్నామని చెప్పి ఒక కలవరం సృష్టించాడు, కంపం సృష్టించాడు. ఇప్పుడు ఈ ఎంఎస్ బాబు ఎమ్మెల్యే చేసిన వ్యతిరేక వ్యాఖ్యలు ysrcp పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గిరిజనులు, ఎస్టీ, ఎస్సీ, బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను కూడా ఫుట్బాల్ ఆడుకున్నట్టుగా బంతి ఆటలాగా వాళ్ళు నీకు సీట్ ఇవ్వను, అక్కడ పో ఇక్కడ పో అని ఆడుకున్నాడని వాళ్ళల్లో పునరాలోచన వచ్చింది. ఇటువంటి తరుణంలో ఈ విషయంలో ఇంత స్పీడ్గా మార్పులు చేర్పులు చేస్తే వీళ్ళందరూ సీట్లు రాని వాళ్ళందరూ కూడా ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే alla ramakrishna reddy ఆయన sharmila ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో congress పార్టీలో చేరి మంగళగిరి నియోజకవర్గం నుంచి కానీ లేదా గుంటూరు లోక్సభ నుంచి కానీ పోటీ చేయటానికి రంగం సిద్ధం చేసుకున్నాడు. ఇప్పటికే alla ramakrishna reddy పలువురు సీట్లు రాని ఎమ్మెల్యేలతో సంప్రదింపులు జరిపి ఒక జాబితా తయారు చేశాడు. alla ramakrishna reddy ఆర్కే చేతిలో 40 మంది సీటు రాని, సీటు కోల్పోయినా లేదా ఎక్కడికో వేరే నియోజకవర్గంలో విసిరి పారేస్తే ఆ నియోజకవర్గం ఉండే ప్రజలు వీళ్ళని ఆదరించాలి కదా. అసంతృప్తితో ఉన్న 40 మంది ఎమ్మెల్యేల జాబితా, మరో 30 మంది ముఖ్య నాయకుల యొక్క జాబితా, వైఎస్ఆర్సీపీలో 70 మంది జాబితా సిద్ధం చేశాడు. త్వరలో అంచెలంచెలుగా దశల వారీగా ఈ వీళ్ళందరూ కూడా sharmila సమక్షంలో ఆంధ్రప్రదేశ్లో congress పార్టీలో చేరబోతున్నారు. దానికి సమన్వయకర్తగా మంగళగిరి ఎమ్మెల్యే వ్యవహరిస్తున్నాడు.